బాల సదన్ అధునాతన భవన నిర్మాణానికి శంకుస్థాపన. ఎమ్మెల్యే. చిల్లర రాజకీయాలు కాదు, అభివృద్ధే మా నినాదం అని మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి అన్నారు. మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని మెట్టుగడ్డ ప్రాంతంలోని బాల సదన్లో 1,35,00,000 రూపాయలతో చిల్డ్రన్స్ హోం అధునాతన భవన నిర్మాణానికి ఆయన శంకుస్థాపన చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ గతంలో అరకొర వసతులతో నడుస్తున్న ఈ బాల సదన్ను ప్రభుత్వ దృష్టికి తీసుకువెళ్లి అధునాతన భవన నిర్మాణానికి అనుమతులు తీసుకురావడం జరిగిందని చెప్పారు. ఈ భవనాన్ని సంవత్సరం లోపు పూర్తి స్థాయిలో నిర్మాణం చేసుకుని అందుబాటులోకి తెస్తామని అన్నారు. అనంతరం ఈ బాల సదన్లో 5 సంవత్సరాల లోపు బాలబాలికలకు ప్లే స్కూల్ మాదిరిగా ఉండేటట్లు అందుబాటులో తెస్తామని చెప్పారు. తల్లిదండ్రులు ఏ విధంగా అయితే శ్రద్ధ తీసుకుంటారో అలాగే ఈ బాల సదన్లో ఉంటుందని ఆయన స్పష్టం చేశారు. కేవలం అనాథ పిల్లలే కాకుండా పట్టణంలోని చిన్నారులు ఎవరైనా ఇక్కడ చేరవచ్చు అని ఆయన చెప్పారు. ఈ కార్యక్రమంలో councillor Roja Tirumala Venkatesh, minority finance corporation chairman Obaidullah Kotwal, municipal vice chairman Shabbir Ahmed, గ్రంథాలయ సంస్థ chairman Mallu Narasimha Reddy, MUDA chairman Laxman Yadav, market committee chairman Bekkeri Anitha, vice chairman Pedda Vijay Kumar, DCC ప్రధాన కార్యదర్శి Siraj Khadri, district welfare officer Zarina Begum, CDPO Shailasri తదితరులు పాల్గొన్నారు.